Pan India hero Prabhas, talented director Nag Ashwin కాంబోలో వచ్చిన kalki 2898 AD movie June 27న ప్రపంచవ్యాప్తంగా విడుదలై భారీ విజయాన్ని అందుకుంది. మైథలాజికల్ ఫిక్షన్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా ఇటీవలే బాక్సాఫీస్ దగ్గర 1000 కోట్ల వసూలు రాబట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేస్తుంది. ఆడియన్స్ తో పాటు సినీ సెలబ్రిటీలు సైతం ఈ సినిమాపై ప్రశంసలు కురిపించారు. వీరిలో స్టార్ హీరోలు సైతం ఉన్నారు. ఇక తాజాగా ఈ లిస్టులో అలనాటి అందాల తార హీరోయిన్ రాశి సైతం చేరారు. కల్కి మూవీ గురించి రాశి మాట్లాడిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో రాశి కల్కి సినిమాను తన కుటుంబంతో కలిసి చూశాను అని చాలా థ్రిల్ అయినట్టుగా చెప్పింది. నేను, మా వారు, మా పాప కలిసి కల్కి మూవీ చూసాం. మా పాప అయితే 3D glasses తో బాగా ఎంజాయ్ చేసింది. పిల్లలకు ఈ మూవీ చాలా బాగా నచ్చింది అని తెలిపారు. అంతేకాకుండా సినిమాలో ప్రభాస్ పాత్ర గురించి మాట్లాడుతూ భైరవ పాత్రలో నాగ్ అశ్విన్ ప్రభాస్ ను చాలా బాగా చూపించారు. క్లైమాక్స్ లో మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ తో అందరినీ ఆశ్చర్యపరిచారు అని అభినందించింది. అలాగే అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ ల నటన కూడా చాలా బాగుందని, అమితాబ్ బచ్చన్ ఈ సినిమాకు బ్యాక్ బోన్ లాగా నిలిచారు అని, కమల్ హాసన్ విచిత్రమైన గెటప్ లో ఆకట్టుకున్నారు అంటూ చెప్పింది. దీంతో రాశి చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.